మేము పని చేస్తాం, చూసాం కదా, చూసాం.
సార్ ఈసారి టీడీపీ జెండా ఎగురుతుంది పో.
ఒక్క నిమిషం, అట్లా కదా, ఒక్క నిమిషం. మీరు తెలుగుదేశం పార్టీని గెలిపించి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇనో ఎన్ని సంవత్సరాలు ఇనమ్మే, నువ్వు చెప్పినావు నేను విన్నా.
చెప్పే ఆగండి, వినండి.
ఇను ఇను ఓకే అమ్మా, ఈయనే మళ్ళీ ఇంకోసారి గెలిపించు. రోడ్లు ఇట్టనే ఉంటాయి, డ్రైన్లు ఇట్టనే ఉంటాయి. పది సంవత్సరాలు నువ్వు జయరాం ఈయన్ని గెలిపించినావు, మంత్రిని జయరాం ఏం బీకినాడు? నువ్వు తెలుగుదేశం పార్టీని గెలిపించి చేయకపోతే అప్పుడు అడుగు, ఓకేనా? ఓకే, you know మీరు అట్లా you know you know రెండు వేల రూపాయలు పెన్షన్ రెండు వేలు ఎవడు చేసినాడు?
వినండి వినండి.
బాబు చేసినాడు. పెళ్లి కానుక ఎవడు ఇచ్చినాడు? chandrababu నాయుడు ఇచ్చినాడు. అప్పుడు గుర్తురాలే? కుంకుమ ఆగండి, పసుపు కుంకుమ తీసుకోలే, అప్పుడు బాబు గారు గుర్తురాలే. మళ్ళీ మీరు ఎవరిని గెలిపించారు? తన్నే దున్నపోతుని గెలిపించినే. నేను పండగ కానుక తీసుకోలే, పండుగ కానుకలు తీసుకోలే.
సంక్రాంతి పండుగ
ఇను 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 నాలుగు సంవత్సరాలు పండుగ కానుకలు తీసుకునే. వినమ్మా, రెండు వందలు ఇన్నో తీసుకున్నారు లేదా?
నువ్వు
పసుపు కుంకుమ తీసుకున్నారు లేదా? రెండు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారు. వినండి, మీరు గెలిపించి పైన ఇచ్చినాం మేము ఆ రోజు. మీరు రెండు సార్లు గెలిపించినారు ఇక్కడ మంత్రిని, ఏం బీకినాడు? మీరు కూడా వినాలా? ఓకే, అందరూ ఒకటే అంటారు. నేను అడుగుతున్నా, రెండు సార్లు గెలిపించినారు, మమ్మల్ని గెలిపించి చేయకపోతే అప్పుడు అడుగు.
మీరు చేపించి గెలిపించినప్పుడు ఏం చేస్తారు?
ఇరవై సంవత్సరాలు అయింది గెలిపించి, ఎప్పుడు గెలిపించినావు? ఇరవై సంవత్సరాలు. నువ్వు చిన్నామప్పుడు, నువ్వు చిన్నామప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం గెలిపించిన టీడీపీని. నిన్ను నువ్వు గెలిపించుకున్నా అడగద్దు, గెలిపించేప్పుడు అడుగు, గెలిపించి అడుగు, నేను చెప్తా.
నెక్స్ట్ గెలిపిస్తాను సార్, చూపిస్తా చూపండి
అందరూ ఏనో ఏనో అందరూ ఒకటే అంటే, ఇదిగో అందరూ ఒకటే అంటే ఎవడు పనిచేయడు, ప్రజలు కూడా ఒకటే అంటారు. నేను రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు ఎవడు చేసినాడు? నేను నేను నీకు పెన్షన్ రాదా?
నువ్వు ముసలి నీకు రాదా? ముసలాయి మాత్రం నీకు రాదా? కాదు, ముసలాయి మనకు వస్తుంది.
నేను ముస్లిం పెన్షన్ రాదా? అందరు బతుకుతున్నారే పెన్షన్ పైన, రెండు వందల రూపాయలు పెన్షన్. నేను నేను పెళ్లి పండుగలు కానుకలు ఇచ్చి పసుపు కుంకుమ రాలేదా?
పది రోజు వచ్చావు, పది రోజు వచ్చావా?
రాను పడేస్తాలే, ఇంకా నువ్వు మారాలా? రా.